ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్టోబర్ నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మీరు ఎక్కడికి కూడా వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక వచ్చే నెల నుంచి కూడా తప్పకుండా వాలంటీర్ల ద్వారా మీ ఇంటికి కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని ఆదేశాలైతే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ ద్వారా పెన్షన్ పంపిణీ ఉంటుందని అనధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకు మన గ్రామంలోనే పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇంటింటికి కాకుండా ఒక చోటుకి అయితే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు సచివాలయం ఉద్యోగులు. అలా కాకుండా గతంలో ఏ విధంగా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళో అదే విధానాన్ని తీసుకువస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక వాలంటీర్లు కూడా రిక్రూట్ చేసుకొని అవకాశం అయితే ఉంది. ఇంకోసారి ఏంటంటే చాలామంది పెన్షన్లు అయితే రద్దు అవుతున్నాయి. ఈ నెలలో కూడా మీకు అందరికీ కూడా రేపు ఎల్లుండిలో నోటీసులు కూడా వస్తాయి. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాము. ఏ ఏ కారణాల వల్ల మీకు పెన్షన్ రద్దు చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు, అన్ని వివరాలు కూడా దీనిలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అనేది చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం వచ్చిన ప్రభుత్వం ఏర్పడిన పది రోజుల్లోనే మనకు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వటం జరిగింది. కొత్త పెన్షన్లు ఇవ్వటం కాకుండా ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లోనే పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా ఐదు రోజులు కూడా పంపిణీ చేసేవాళ్ళు. ఇక కేవలం కొత్త ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల్లోనే సచివాలయ అధికారుల ద్వారా రెండు రోజుల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పంపిణీలైతే హండ్రెడ్ పెన్షన్ హండ్రెడ్ శాతం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే వేగవంతం చేసి వృద్ధులు, వికలాంగులకు ఆసరాగా నిలిచింది మన కొత్త ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మరింతగా మంచిగా చేసే విధంగా ప్రజలకు అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది.
అన్ని నెలలలాగానే అక్టోబర్ నెలలో కూడా పెన్షన్ పంపిణీ అయితే అవుతుంది. ఇంకా గత సెప్టెంబర్ నెల అంటే ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో చూసుకుంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అయితే చేశారు. ఇక చాలామందికి దాదాపుగా కొన్ని వేల మందికి అయితే నోటీసులు అయితే పంపించారు. అర్హత లేకపోయినా కూడా మేము నేత కళాకారులము, అలాగే అర్హత లేకపోయినా కూడా మేము డప్పు కళాకారులము, అలా వేరే వేరే కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లే కాకుండా అన్నీ కూడా వికలాంగుల పెన్షన్లు కూడా భారీగా బోగస్ పత్రాలు తెచ్చుకొని అంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి మనకు సదరం సర్టిఫికేట్ సంపాదించి ఆ సదరం సర్టిఫికేట్ ద్వారా ఇక్కడ పెన్షన్లకు అప్లై చేసి అంతా బాగున్నా కూడా అనేక రకాల కారణాలు చెప్పి బోగస్ సర్టిఫికేట్లు తెచ్చుకొని ప్రభుత్వం ద్వారా అన్నీ కూడా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వం లిస్ట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం అయితే సీరియస్ అయిందన్నమాట. ఈ ఇలాంటివన్నిటిని కూడా వాళ్ళందరినీ కూడా గుర్తించమని దాదాపుగా కొన్ని లక్షల పెన్షన్లు ఈ విధంగా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని, అర్హత లేని వాళ్లకు ఈ పెన్షన్లు ఇవ్వటం వల్ల అర్హత ఉన్న వాళ్లకు పెన్షన్ ఇవ్వలేకపోతున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దొంగ సర్టిఫికేట్లు, దొంగ ఈ అర్హత లేని వాళ్ళందరినీ కూడా గుర్తించాలని అధికారులకైతే ఆదేశించారు. అయితే సెప్టెంబర్ నెలలో చాలామంది పెన్షన్లు అనేవి రద్దు చేయడం జరిగింది. వారికి ఏ కారణం చేత పెన్షన్ రద్దు అయింది కూడా నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఈ నెలలో అంటే అక్టోబర్ నెలలో భారీగా పెన్షన్ అయితే రద్దు అవుతాయి. అక్టోబర్ నెల పెన్షన్లు మరొక పదిహేను రోజుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి ఆలోపు ఈ పెన్షన్ అర్హత లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి నోటీసులు అయితే పంపిస్తారు. ఆ నోటీసులు వచ్చిన తర్వాత మీకు ఏ కారణం చేత పెన్షన్ రద్దు చేశారనేది మీకు వివరాలైతే ఆ నోటీసులో ఉంటాయి. ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉంటే ఆ అర్హతలన్నీ కూడా సమర్పించి మళ్ళీ కూడా మీరైతే పెన్షన్ని పొందవచ్చు. లేకపోతే మీ పెన్షన్ అనేది మీకు పూర్తిగా రద్దు అవుతుంది. అనవసరంగా పెన్షన్ అనేది పొందుతూ ఉంటే మాత్రం తప్పకుండా రద్దు అవుతుందని చెప్పవచ్చు. కాబట్టి పెన్షన్ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవటం కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. మళ్ళీ అర్హత లేకుండా అప్లై చేసుకుంటే అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. కాబట్టి అర్హత ఉంటేనే మీరు ఈ కొత్త పెన్షన్కి దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అంటే ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మూడో తారీఖు నుంచి మీరైతే కొత్త పెన్షన్లకు Aadhaar card, ration card, income certificate, ఫోటోలు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే వచ్చే నెల మూడవ తారీఖు నుంచి కూడా మీకు కొత్త పెన్షన్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు.
ఈ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ పెన్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. ఇక అంతేకాకుండా పెన్షన్లు కూడా భారీగా రద్దు చేస్తున్నారని చెప్తున్నారు కదా, మీకు నోటీసులు వస్తాయి. ఒకవేళ మీకు పెన్షన్ రాకపోతే మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకోవచ్చు. అక్టోబర్ రెండో తారీఖు అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేంటి ఇప్పుడే కదా పెన్షన్ దరఖాస్తు చేసుకోమని చెప్పి ఇంతలోనే కొత్త పెన్షన్ ఎలా వస్తుంది అనుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు అప్లై చేసుకుని అర్హత పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు అయితే విడుదల చేస్తున్నామని మన మంత్రి గారైతే మన స్పీకర్ గారైతే తెలియజేశారు. కాబట్టి కొత్త పెన్షన్లు అన్నీ కూడా మనకు అక్టోబర్ రెండవ తారీఖునైతే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని ఎలిజిబిలిటీ ఏమైనా పెన్షన్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే విడుదల అవుతుంది. అక్టోబర్ రెండు వచ్చే నెల రెండో తారీఖున అంటే కొత్త పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే పెన్షన్లకు కొత్త పద్ధతిలో పంపిణీ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి ఈ యాభై ఏళ్ల పెన్షన్ కూడా వచ్చే నెలలో ప్రారంభిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.